హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చరణ్ తేజ. మన ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. మరోసారి మీ ముందుకు కొత్త వీడియోతో వచ్చేసాను. మీరు సినిమా లవర్స్ అయినా, రాజకీయ అభిమానులైనా, లేదా సమాజ సేవ గురించి ఆలోచించే వాళ్ళైనా సరే, ఈ వీడియో మీకోసం, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ ఏంటంటే, పవన్ కళ్యాణ్కి ఎందుకంత క్రేజ్, కల్ట్ ఫాలోయింగ్ ఉంది? అవును, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఉన్న ఫ్యాన్ బేస్ గురించి, ఆయన స్టైల్, సినిమాలు, రాజకీయ ఆలోచనలు, సమాజ సేవ గురించి ఈ వీడియోలో పూర్తిగా బ్రేక్డౌన్ చేసేద్దాం. సో ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. ఏమాత్రం ఆలస్యం చేద్దాం, let's dive in. Telugu cinema ఇండస్ట్రీలో ఎందరో స్టార్స్ ఉన్నారు. చిరంజీవి, బాలకృష్ణ, వెంకటేష్, నాగార్జున లాంటి లెజెండ్స్ నుంచి జూనియర్ ఎన్టీఆర్, రామ్ చరణ్, అల్లు అర్జున్ లాంటి యంగ్ స్టార్స్ వరకు ఎందరో ఫ్యాన్స్ హృదయాలని గెలుచుకున్నారు. కానీ పవన్ కళ్యాణ్కి ఉన్న కల్ట్ ఫాలోయింగ్ ఏదో ప్రత్యేకం. ఆయన్ని పవర్ స్టార్ అని పిలవడం కేవలం ఒక టైటిల్ మాత్రమే కాదు, అది ఒక ఎమోషన్. ఆయన సినిమాలో హిట్ అయినా, ఫ్లాప్ అయినా ఆయన ఫ్యాన్ బేస్ మాత్రం ఏమాత్రం తగ్గలేదు. ఇంతకీ ఈ కల్ట్ ఫాలోయింగ్ వెనుకున్న రహస్యం ఏంటి? దీన్ని నాలుగు కీలక అంశాల ద్వారా బ్రేక్డౌన్ చేద్దాం. పంతొమ్మిది వందల తొంభై ఆరులో అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి సినిమాతో సినీ రంగ ప్రవేశం చేసిన పవన్ కళ్యాణ్ తన మొదటి సినిమా నుంచే ఒక డిఫరెంట్ వైబ్ని సెట్ చేశారు. ఆయన స్టైల్, మాట, ఆయన మాట్లాడే తీరు, బాడీ లాంగ్వేజ్ ఇవన్నీ యూత్కి ఎంతగానో కనెక్ట్ అయ్యాయి. తొలి ప్రేమ, తమ్ముడు, బద్రి, ఖుషి లాంటి సినిమాలు వరుసగా బ్లాక్ బస్టర్స్ అయ్యాయి. ఈ సినిమాల్లో ఆయన పాత్రలు యూత్ని టార్గెట్ చేసినవి. కాలేజ్ స్టూడెంట్గా, లవర్ బాయ్గా, ఎనర్జెటిక్ ఫైటర్గా ఆయన చూపించిన ఎనర్జీ యూత్లో ఒక ట్రెండ్ సెట్ చేసేసింది అట్లే. ఈ సినిమాల్లో పవన్ డైలాగ్ డెలివరీ కానీ, స్లో మోషన్ వాకింగ్ స్టైల్ కానీ, ఫైట్ సీన్స్ కానీ ఇవన్నీ యూత్లో ఒక ట్రెండ్ సెట్టర్గా మార్చేసాయి. ఉదాహరణకి.
'ఖుషీలో' సాంగ్స్ గాని, లేదా 'తమ్ముడులో' బాక్సింగ్ సీన్స్ గాని, ఇవి ఇప్పటికీ ఫ్యాన్స్‌కి ఐకానిక్ అనే చెప్పాలి. ఆయన స్క్రీన్ ప్రెజెన్స్ అంటే కేవలం యాక్టింగ్ కాదు, అది ఒక యాటిట్యూడ్. ఫ్యాన్స్ అన్నట్టు యాక్టింగ్‌లో ఎంతమంది గొప్పవాళ్ళున్నా, యాటిట్యూడ్‌లో మాత్రం పవర్ స్టార్ ఒక్కడే అని అంటారు ఆయన ఫ్యాన్స్‌ని. ముఖ్యంగా 'బద్రి' గురించి మాట్లాడుకోవాలి. అబ్బో! ఎందుకులే, మామూలుగా ఉండదు యాటిట్యూడ్. ఇక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫాలోయింగ్ కేవలం సినిమాల వల్ల కాదు. ఆయన ఆఫ్ స్క్రీన్ పర్సనాలిటీ వల్ల కూడా. ఆయన sincere, down to earth nature ఫ్యాన్స్‌ని ఎంతగానో ఆకర్షిస్తుంది. ఉదాహరణకి ఆయన కమర్షియల్ యాడ్స్ చేయడం మానేశారు. ఎందుకంటే తన ఫ్యాన్స్‌పై తన ఒపీనియన్‌ని ఇంపోజ్ చేయడం సరికాదని ఆయన భావిస్తారు. ఇలాంటి ఎథిక్స్ ఆయన్ని ఒక రెస్పాన్సిబుల్ స్టార్‌గా నిలబెట్టాయి. అంతేకాదు, ఆయన సోషల్ సర్వీస్ కోసం చేసే కృషి కూడా ఫ్యాన్స్‌ని ఇన్‌స్పైర్ చేస్తుంది. ఆయన జనసేన పార్టీ ద్వారా సమాజ సేవ, గ్రామీణాభివృద్ధి, మహిళల భద్రత వంటి అంశాలపై ఫోకస్ చేస్తున్నారు. పదమూడు వేల మూడు వందల ఇరవై ఆరు గ్రామాల్లో గ్రామ సభలు నిర్వహించి వరల్డ్ రికార్డ్ సాధించడం, వరద సహాయంగా ఆరు కోట్లు, క్రీడా మైదాన అభివృద్ధికి అరవై లక్షలు. సో, ఇలా చెప్పుకుంటూ పోతే కోకొల్లలు. సో, ఇలాంటివి ఆయన కమిట్మెంట్‌ని చూపిస్తాయి. పవన్ కళ్యాణ్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, రెండు వేల ఒకటి మధ్య వచ్చిన 'తొలి ప్రేమ', 'తమ్ముడు', 'బద్రి', 'ఖుషి' సినిమాలతో యూత్‌లో ఒక కల్ట్ స్టేటస్‌ని సంపాదించారు. ఈ సినిమాల్లో ఆయన పాత్రలు యూత్‌కి రిలేటబుల్‌గా ఉండేవి. కాలేజ్ లవర్ బాయ్‌గా 'తొలి ప్రేమలో' ఆయన చూపించిన రియలిస్టిక్ పర్ఫార్మెన్స్ ఇప్పటికీ ఒక క్లాసిక్. 'ఖుషి' సినిమా అయితే అప్పట్లో హైయెస్ట్ గ్రాసింగ్ తెలుగు సినిమాగా రికార్డు సృష్టించింది. అంతేకాదు, ఆయన రెండు వేల ఒకటిలో సౌత్ ఇండియాలో పెప్సీ బ్రాండ్ అంబాసిడర్‌గా నియమితులైన మొదటి స్టార్. ఆయన స్టైల్, ఫ్యాషన్, హెయిర్ స్టైల్స్ యూత్‌లో ట్రెండ్ సెట్ చేశాయి. ఈ సినిమాలు ఆయన్ని చిరంజీవి నీడ నుంచి బయటకు తీసుకొచ్చి సొంత ఫ్యాన్ బేస్‌ని క్రియేట్ చేశాయి.
పవన్ కళ్యాణ్ కేవలం సినిమా స్టార్ మాత్రమే కాదు, ఒక సీరియస్ పొలిటీషియన్ కూడా. రెండు వేల పద్నాలుగులో జనసేన పార్టీని స్థాపించి social justice, rural development, crimes against women వంటి ఇష్యూస్పై ఫోకస్ చేశారు. రెండు వేల ఇరవై నాలుగు నుంచి ఆంధ్రప్రదేశ్ డిప్యూటీ సీఎంగా, పంచాయతీ రాజ్, రూరల్ డెవలప్మెంట్, ఎన్విరాన్మెంట్ మంత్రిగా సేవలు అందిస్తున్నారు. ఆయన రాజకీయ నిబద్ధత ఫ్యాన్స్లో ఒక ఇన్స్పిరేషన్. ఆయన పిఆర్ కోసం ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయరు. Ninety nine percent P R fans ద్వారానే జరుగుతుంది. ఇది ఆయన ఫ్యాన్ బేస్ లెవెల్ని చూపిస్తుంది. పవన్ కళ్యాణ్ ఒక బ్లాక్ బెల్ట్ కరాటే మాస్టర్. అక్కడమ్మాయి ఇక్కడబ్బాయి, ఖుషి, బద్రి లాంటి సినిమాల్లో ఆయన రియల్ స్టంట్స్ ఫ్యాన్స్ని ఆశ్చర్యపరిచాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇషిన్ ర్యూ కరాటే అసోసియేషన్ ఆయనకి పవన్ అనే టైటిల్ ఇచ్చింది. అదే ఆయన ఐడెంటిటీగా మారిపోయింది. పవన్ కళ్యాణ్ కెరీర్లో ఫ్లాప్స్ కూడా ఉన్నాయి. జానీ, గుడుంబ శంకర్, బంగారం లాంటి సినిమాలు బాక్సాఫీస్ వద్ద విజయం సాధించలేదు. కానీ ఆయన ఫ్యాన్స్ ఫాలోయింగ్లో మాత్రం ఎలాంటి మార్పు రాలేదు. ఫ్యాన్స్కి పవన్ అంటే సినిమా హిట్టా లేదా ఫ్లాపా కాదు, ఆయన స్క్రీన్పై కనిపించడమే ఎంటర్టైన్మెంట్. పవన్ కళ్యాణ్ సినిమాలు తెలుగు సినిమా కల్చర్పై గణనీయమైన ప్రభావం చూపాయి. గబ్బర్ సింగ్, అత్తారింటికి దారేది లాంటి సినిమాలు బాక్సాఫీస్ రికార్డులని బద్దలు కొట్టాయి. వకీల్ సాబ్ లాంటి సినిమాలు సోషల్ ఇష్యూస్ని హైలైట్ చేశాయి. ఆయన సినిమాలు కేవలం ఎంటర్టైన్మెంట్ కాదు, సమాజంపై ఆలోచనని రేకెత్తిస్తాయి. Pawan Kalyan Japanese director Akira Kurosawa సినిమాలకి గొప్ప ఫ్యాన్. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో గూగుల్లో మోస్ట్ సెర్చ్డ్ ఇండియన్ సెలబ్రిటీ పొలిటీషియన్గా నిలిచారు ఆయన. ఆయన డైరెక్ట్ చేసిన జానీ సినిమా ఫ్లాప్ అయినా దాని dark screenplay, realistic action scenes క్రిటిక్స్ని ఆకట్టుకున్నాయి. So Pawan Kalyan cult following వెనుకున్న unique style, off screen ethics, యూత్తో connection, రాజకీయ నిబద్ధత, మార్షల్ ఆర్ట్స్ స్కిల్స్ సమాజంపై ప్రభావం చూపించాయి.
ఆయన ఫ్యాన్స్‌కి ఒక స్టార్ కాదు, ఒక ఇన్స్పిరేషన్, ఒక ఎమోషన్. ఆయన సినిమా హిట్ అయినా, ఫ్లాప్ అయినా ఆయన ఫ్యాన్ బేస్ అచంచలంగా ఉంటుంది. ఇది పవర్ స్టార్ మ్యాజిక్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. పవన్ కళ్యాణ్ కల్ట్ ఫాలోయింగ్ గురించి మీ ఒపీనియన్ కమెంట్స్‌లో షేర్ చేయండి. మీకు ఎలాంటి ఇంట్రెస్టింగ్ కంటెంట్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. కొత్త వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే వస్తాయి. మళ్ళీ కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్ బాయ్, జై హింద్.